Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. వ్యవసాయం అంటే ఓ వ్యక్తి శ్రమైక జీవితం. ఆరుగాలం శ్రమించి పంట పండించడం అంటే ప్రకృతితో మమేకమై తన ధ్యాసనంతా భూమిపై పెట్టడం. ఇది అనుకున్నంత తేలికేం కాదు. అందుకే రైతును భారతదేశ వెన్నెముకగా అభివర్ణిస్తూ ఉంటారు. వ్యవసాయ రంగంలో విజయం సాధించిన వ్యక్తి ఏ రంగాన్నైనా ఏలగలరు. ఇందుకు మన కళ్ల ముందే ఎన్నో ఉదాహరణలు కనిపిస్తూ ఉంటాయి. అది వ్యవసాయం గొప్పదనం. అది ఒక రైతు విజయ సంకల్పం. ఇదంతా ఇప్పుడెందుకు చెబుతున్నారు అనే డౌట్ వస్తుంది కదూ. దీనికి ఒక బలమైన కారణం ఉంది. అందుకే ఈ ఉపోద్ఘాతం అంతా. వ్యవసాయం అంటే కమ్మవారు, కమ్మవారంటే వ్యవసాయమని ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కమ్మవారు ఎన్నో తరాలుగా వ్యవసాయాన్నే జీవనాధారంగా చేసుకుని బతుకుతున్నారు. వేల కోట్ల రూపాయల పరిశ్రమలకు అధిపతులుగా ఉన్నవారు కూడా ఇప్పటికీ వారి మూలాలను మర్చిపోలేదు. సొంతూరిలోనో లేక వారికి నచ్చిన మరే ప్రాంతంలోనో వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి వ్యవసాయం నుంచి కమ్మవారు ఎన్నో పాఠాలు నేర్చుకున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయం అనేది కమ్మవారికి ఒక బతుకు పాఠం. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వారు ఎన్నో రంగాల్లో విజేతలుగా నిలిచారు. అందుకే కమ్మవారిలో సక్సెస్ రేట్ ఎక్కువ అని చెబుతూ ఉంటారు. వ్యవసాయంతో పాటు కమ్మవారి విజయం వెనుకున్న కారణాలేంటో ఓసారి పరిశీలిద్దాం. వ్యవసాయం అంటే ఎంతో శ్రమతో కూడుకున్నది అని ఇప్పుడే చెప్పుకున్నాం కదా. అందుకే కష్టపడే తత్వం కమ్మవారికి పుట్టుకతోనే వచ్చింది. ఏదైనా సరే ఒక టార్గెట్ను ఫిక్స్ చేసుకున్నారు అంటే దాన్ని సాధించేదాకా వెనకడుగు వెయ్యరు కమ్మవారు. లక్ష్యం చేరేందుకు ఎంతైనా కష్టపడతారు. పగలు రాత్రి అనే తేడా ఉండదు. నిద్రాహారాలు మాని పని పని అంటూ పరుగులు పెడతారు. పట్టు వదలకుండా శ్రమిస్తూనే ఉంటారు. దీనికి సమయపాలనను కూడా జోడిస్తారు. అనుకున్న సమయానికే పనిని మొదలు పెడతారు. పనిని ఆలస్యం చేస్తూ కాలం వృధా చేయరు. పండుగలు పబ్బాలు అంటూ సెలవులు పెట్టరు. అలా అని పండుగలు చేసుకోరని కాదు, దాని పేరుతో సమయం వృధా చేయరు అనేది దీని సారాంశం. ఈ లక్షణమే ఎన్నో రంగాల్లో కమ్మవారిని అత్యున్నత శిఖరాల్లో నిలబెట్టింది. దీనికి మనం టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్నే ఉదాహరణగా తీసుకోవచ్చు. దానవీర శూరకర్ణ అనే సినిమాను ఛాలెంజింగ్గా తీసుకుని సత్తా చాటారాయన. దానికి నిర్మాత దర్శకుడు కూడా ఆయనే. అందులో కర్ణుడు, దుర్యోధనుడు, శ్రీకృష్ణుడి పాత్రలను ఆయనే పోషించారు. ఇక రాజకీయాల్లోకి వచ్చి 9 నెలల్లో పార్టీని అధికారంలోకి తెచ్చారు. ఇది సమయపాలన అంటే, ఇది పట్టుదల అంటే. ఇలాంటి వారు కమ్మవారిలో కోకొల్లలు. కమ్మవారి సక్సెస్కు మరో కారణం విద్య. అవును, కమ్మవారు ముందు నుంచి చదువుకెనలేని ప్రాధాన్యతనిచ్చారు.
1950 ప్రాంతం నుంచే కమ్మ కుటుంబాలు పిల్లలను చదువులో ముందుండేలా ప్రోత్సహించాయి. తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ అయినా పిల్లలను బాగా చదివించారు. ఈ కారణంగానే ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ విద్యలో కమ్మవారి ప్రాబల్యం పెరిగింది. విద్య ద్వారానే కమ్మవారు దేశవ్యాప్తంగా, అంతర్జాతీయ స్థాయిలో ఉద్యోగాలు మరియు వ్యాపార అవకాశాలు సంపాదించారు. 1956లోనే తత్వశాస్త్రంలో PhD చేసిన కొత్త సచ్చిదానందమూర్తి గురించి ఇటీవలే మనం చర్చించుకున్నాం కూడా. ఇలాంటి వారు కమ్మ కులంలో ఎంతో మంది ఉన్నారు. 50-60 ఏళ్ల కిందటే యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా సేవలందించారు అంటే అప్పట్లోనే వారెంతగా చదువుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక కమ్మవారి వ్యాపార నైపుణ్యాల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వ్యవసాయంతో మొదలైన కమ్మవారి ప్రస్థానం ఇప్పుడు వ్యాపారాల చుట్టే తిరుగుతోంది. దేశంలో ఏ వ్యాపార రంగాన్ని తీసుకున్నా అందులో ఖచ్చితంగా కమ్మవారు ఉండి తీరుతారు. ప్రారంభంలో చిన్న చిన్న మిల్లులు, రైతు మార్కెట్ వ్యాపారాలతో ప్రారంభించి ఇప్పుడు ఎవ్వరికీ అందనంత ఎత్తుకెదిగారు. కాలానికి తగ్గట్టుగా వ్యాపార ఆలోచన శక్తిని అభివృద్ధి చేసుకున్నారు. కమ్మవారి మేనేజ్మెంట్ స్కిల్స్ అద్భుతమని చెబుతూ ఉంటారు. ఇది నిజం కూడా. వ్యాపారంలో రిస్క్ చేయడానికి కూడా వెనుకాడరు. అందుకే విజయం వీరి వెంటే ఉంటుంది. ఇందుకు ఉదాహరణగా ఎంతో మంది కమ్మవారిని తీసుకోవచ్చు. సౌత్ ఇండియా మాంచెస్టర్గా పేరు తెచ్చుకున్న కోయంబత్తూరులో టాప్ బిజినెస్ అంతా కమ్మవారి చేతుల్లోనే ఉంది. ఇక్కడి పరిశ్రమలు, మిల్లులు అన్ని వీరి ఆధీనంలోనే ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్లుగా పేరు తెచ్చుకున్న రామోజీరావు, కేసీపీ గ్రూప్ అధినేత వెలగపూడి రామకృష్ణ, ఆంధ్ర షుగర్స్ అధినేత ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ కమ్మవారే. Divi's laboratories Muralikrishna, heritage foods Chandrababu, Nuzvid seeds Mandava Prabhakar Rao, Bharat Biotech doctor Krishna Ella, Suchitra Ella కూడా కమ్మవారే. ఇలా చెప్పుకుంటూ పోతే వ్యాపార రంగంలో సత్తా చాటిన కమ్మవారు వేలల్లో ఉంటారు. ఇలాంటి సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తలు ప్రతి ఏటా ఫోర్బ్స్ తో పాటు హురున్ లిస్ట్ లో టాప్ ప్లేస్ లో నిలుస్తూనే ఉన్నారు. కమ్మవారి సామాజిక నెట్వర్క్ కూడా ఒక బలమైన కారణంగా చెప్పుకోవచ్చు. కమ్మవారు ఒకరికొకరు మద్దతుగా నిలిచే లక్షణాన్ని అలవర్చుకున్నారు. ఒక ప్రాంతంలో విజయవంతమైన వ్యక్తి మరికొందరికి అవకాశం కల్పించడం కమ్మవారిలో సహజంగా చూస్తూ ఉంటాం. ఎప్పుడో రాయలవారి కాలంలో కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలకు వలస వెళ్లిన కమ్మవారు ఆ తర్వాతి కాలంలో ఎంతో మందిని అక్కడికి తీసుకెళ్లారు. వారికి బతుకు తెరువు చూపించారు. ఇక పల్లె ప్రాంతాల నుంచి హైదరాబాదు వచ్చి వ్యాపారం చేసుకుంటున్న కమ్మవారు తమ ప్రాంతాల నుంచి ఎంతో మందిని ఇక్కడికి తీసుకొచ్చారు. అలా వచ్చి వ్యాపారంలో సత్తా చాటిన వారు కోకొల్లలు. అలాంటి వారిలో ఎవరైనా పేదవారుంటే ఆర్థికంగా కూడా అండగా నిలుస్తారు కమ్మవారు. ప్రారంభంలో వారికి తోడ్పాటును అందిస్తారు. కొన్నేళ్ల కిందట అమెరికా వెళ్లిన కమ్మవారు అక్కడికి కూడా చాలా మందిని తీసుకువెళ్లారు. వారికి ఉపాధి చూపారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి నగరాల్లో వ్యాపారం చేస్తున్న వేలాది మంది కమ్మవారు ప్రారంభంలో ఎవరో ఒకరి సాయంతో ఈ నగరాల్లో అడుగుపెట్టిన వారే. ఇక కమ్మవారికి బాగా కలిసొచ్చిన మరో అంశం రాజకీయ ప్రాబల్యం. 1982లో టీడీపీ స్థాపన తర్వాత కమ్మవారు రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు.
ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు వంటి నాయకుల నాయకత్వం కింద పనిచేస్తూ పాలనలో విశేషమైన అనుభవాన్ని సంపాదించారు. ఇప్పటికీ ప్రధాన పార్టీల్లో ఎంతో మంది కమ్మవారు విజయ పరంపర కొనసాగిస్తున్నారు అంటే దీనికి కారణం వారి కష్టపడే లక్షణమే. తెలుగు రాష్ట్రాల్లో కమ్మవారు లేని పార్టీ లేదు, కమ్మవారు చేపట్టని పదవి లేదు అంటే అతిశయోక్తి కాదేమో. టీడీపీ కంటే ముందు నుంచి కమ్మవారు రాజకీయాల్లో ఉన్న ఎన్టీఆర్ తరువాత వారి సంఖ్య పెరిగిందన్నది వాస్తవం. కమ్మవారు అధికంగా ప్రభావం చూపిన మరో రంగం సినిమా. ఈ సెక్టార్లో కమ్మవారి ప్రాబల్యం అంతా ఇంతా కాదు. 24 క్రాఫ్ట్స్లో కమ్మవారు సత్తా చాటుతున్నారు. నటులుగా, నిర్మాతలుగా, దర్శకులుగా, కెమెరామెన్లుగా, మ్యూజిక్ డైరెక్టర్లుగా, స్టూడియో ఓనర్లుగా ఇలా కమ్మవారు టచ్ చేయని సెక్షనే లేదు. డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లో కమ్మవారి ఉనికి నేటికి బలంగా ఉందనేది కాదనలేని వాస్తవం. ఇక IT, technology, real estate రంగాల్లో కమ్మవారి సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. దాదాపు కమ్మవారు టచ్ చేయని వ్యాపారం లేదు అంటే అతిశయోక్తి కాదు. కమ్మవారు కష్టానికి తోడు జ్ఞానాన్ని జోడించి సామాజిక మద్దతుతో వ్యూహాత్మకంగా ముందుకు సాగారు. అందుకే ఇంతటి మహత్తర విజయాన్ని అందుకున్నారు. ఈ లక్షణాలే కమ్మవారిని సమాజంలో టాప్లో నిలబెట్టాయనేది 100కి 100% వాస్తవం. కులంతో సంబంధం లేకుండా ఎవరైనా ఈ లక్షణాలను పెంపొందించుకోవచ్చు. వారెంచుకున్న రంగాల్లో విజయం సాధించవచ్చు. ఇందుకు కావాల్సిందల్లా పట్టుదల, కృషి, అంతే.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.